ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు. ఇక్కడ ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? ఏం చేయలేదండి. అందాక అన్నం మిగిలిపోయింది. అన్నం ఇలా ఫ్రిడ్జ్లో పెడదామనేసి ఇలా ప్లాస్టిక్ గిన్నెలో పెడితే మనకి ఎంత కడిగినా కూడా అది జిడ్డు అనేది వదలదు. ఎందుకంటే మసాలాలు ఉంటాయి కాబట్టి, నూనె మసాలాలు ఉంటాయి కాబట్టి, ఇంకా మనం అట్లే గలీజ్ ఉంటే మనకు బాగుండదు కదా చూడడానికి కూడా అనేసి నేను ఇలా సిల్వర్ పేపర్ కట్ చేశాను. ఇట్లా సిల్వర్ కట్ చేసేసుకొని మనం నేను ఆ గిన్నెలోనే అట్లే చేసుకున్నాను. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు కట్ చేసుకొని ఇలా పెట్టుకున్నామంటే కూడా ఫ్రిడ్జ్లో అనేది మనకు గలీజ్ అవ్వకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్ కూడా గలీజ్ అవ్వకుండా ఉంటుంది, అట్లే గిన్నె కూడా గలీజ్ అవ్వకుండా ఉంటుంది. మీకు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారా, నేను ఇలా చేస్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే నా వీడియోలకు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం లైక్లు కొడుతున్నారు కానీ కనీసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం లేదు. దయచేసి ఎవరైనా కువైట్లో ఎవరికైనా నా వీడియోలు చూస్తుంటే, ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. చూసారా, మనం ఎప్పుడు కూడా ఇట్లా ఫ్రిడ్జ్లో ఇట్లా ఉంచుకున్నామంటే కూడా గిన్నె కూడా గలీజ్ అవ్వదు. తప్పకుండా.